Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube channel అన్న. కొత్తపల్లి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం అన్న. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత వారు ఎక్కడి నుంచి వచ్చారనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్న. అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
రాకెట్ల భీమలింగప్ప గారు, పెంచలపాడు గ్రామం, ఆ, విడపనకల్ మండలం, గుంతకల్.
గుంతకల్ మండలం, జిల్లానా?
ఆ, మన జి- జిల్లా జిల్లా అనంతపురం.
అనంతపురం జిల్లా నుంచి రావడం జరిగిందన్న న్యూ కేటగిరీ విభాగానికి అయితే. ఈరోజు ఏ బహుమతి సాధిస్తే చూద్దామన్న. మరి మన ఛానల్ నుంచి అయితే లైవ్ వస్తుంటుందన్న. మరి ఈయననే అన్న ఓనర్ వచ్చేసి రాకెట్ల భీమన్న, భీమ్ లింగప్ప,
ఓనర్ రాకెట్ల భీమ రాకెట్ల భీమలింగప్ప. రాకెట్ల భీమలింగ
రాకెట్ల భీమ్ లింగప్ప భీంగ.
భీమలింగప్ప.
ఈరోజు ఏ బహుమతి సాధిస్తాయో చూద్దామన్న. మరి మన ఛానల్ లైవ్ అయితే వస్తుంది.
ఛానల్ పేరు చెప్పు.
Bulls Rider Srikanth,
Bulls Rider Srikanth.
రాకెట్ల భీమ్ లింగప్ప, పెంచికలపాడు గ్రామం, అనంతపురం జిల్లా. ఓకే ఫ్రెండ్స్, మరి ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం.